నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం, మీ కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రులకి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం తులారాశి. ఈ యొక్క తులారాశి వారికి అక్టోబర్, నవంబర్ ఈ రెండు నెలల ఫలితాలని ఒకసారి చూద్దాం. ముందుగా అక్టోబర్ నెలను తీసుకుంటే వీళ్ళు కాస్త ప్రయాణాలు చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండటం మంచిది. లేనిచో ఏదైనా విలువైనటువంటి వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంది. అంటే ప్రయాణాలనే కాదు, గృహంలో కానీ లేదా మనం ఏదైనా కార్యార్థం వెళుతున్నప్పుడు మన వెంట తీసుకువెళ్ళినటువంటి వస్తువులపై కాస్త శ్రద్ధగా ఉండటం మంచిది. లేనిచో వాటిని మనం పోగొట్టుకునే పరిస్థితి ఉంటుంది. ఇక ఇక్కడ ముఖ్యంగా చెప్పవలసినటువంటిది ఏమిటంటే, ఎవరైతే జాయింట్ వ్యాపారస్తులైతే ఉంటారో పార్ట్నర్స్, వాళ్ళు వచ్చి కాస్త జాగ్రత్తగా స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం అనేది వాళ్ళ మధ్య ఉంటే మంచిది. లేని ఎడల కాస్త వీళ్ళ మధ్య మనస్పర్ధలు అనేవి పొడిచూపి వీళ్ళు విడిపోయే పరిస్థితి కూడా ఉంది. కలహాలు పడే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకే వీలున్నంత వరకు అంటే ఈ జాయింట్ వ్యాపారస్తులే కాకుండా మిగతా వ్యక్తుల మధ్య కూడా ఎటువంటి మనస్పర్ధలు లేకుండా ఉండటం అనేది కాస్త మంచిది. అనవసరంగా విరోధాలు ఉంటాయి. ఇక ఆధ్యాత్మిక విషయంలో వీళ్ళు బాగానే పాల్గొంటారు, చక్కగా ఉంటుంది. విందులు వినోదాల్లో కూడా చక్కగా పాల్గొంటారు. కాకపోతే వీళ్ళు ఆరోగ్యాన్ని కాస్త దృష్టిలో పెట్టుకొని వేళకు భోజనం చేయటం అనేది మంచిది. దానివలన ఆరోగ్యం అనేది కాస్త జాగ్రత్తగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అనవసరమైనటువంటి ఈ సమస్యలు అనేవి వీళ్ళకి వస్తుంటాయి. అంటే వీళ్ళు కూడా ఊహించినటువంటి పరిస్థితులు ఒక్కొక్కసారి వీళ్ళకి సమస్యలు అనేవి వెన్నుంటే ఉంటాయి అన్నమాట. వీళ్ళు పిల్లల ద్వారా వీళ్ళకు అనుకున్నంత ఆశించినంత వంటి సంతోషం అయితే ఉండదు. అది విద్యారంగంలో కావచ్చు, లేదంటే ఇతరత్ర ఏ విషయాల్లో అయినా కావచ్చు అన్నమాట. వీళ్ళు ఏదైతే పిల్లల ద్వారా ఆశిస్తారో వాళ్ళు ఆశించినంతగా వీళ్ళకి సంతోషం అనేది వాళ్ళ ద్వారా ఉండదు. ఇక నవంబర్ నెలను తీసుకుంటే మీకు ప్రథమంగా చెప్తుంది ఏంటంటే, కోపాన్ని మీరు వీలున్నంత వరకు అదుపులో పెట్టుకుని వ్యవహరించటం అనేది కాస్త మంచిది.
ఏదైనా మీకు ఎప్పటి నుంచో ఉండిపోయినటువంటి పాత వసూళ్ళు ఏవైతే ఉంటాయో అది ఒక మేరకు వచ్చే అవకాశాలు ఉంటుంది. ధనమైతే వస్తుంది, కానీ అది ఎలా ఖర్చు అవుతుంది అనే విషయాన్ని మీకు కూడా తెలియకుండా వెళ్ళిపోతుందన్నమాట. అందుకే కాస్త ధనం విషయంలో శ్రద్ధగా వ్యవహరించటం మంచిది. ఈ ఇక సుఖ సంతోషాలు అనేవి ఉంటాయి, కానీ వీళ్ళు ఏంటంటే ఒక నిర్ణయం ఏదైతే తీసుకోవాలి అని అనుకుంటున్నారో ఆ నిర్ణయంపై పట్టు అనేది శ్రద్ధతో ఉంచి దానికోసం ప్రయత్నం చేయటం మంచిది. లేకపోతే మీరు తీసుకునే నిర్ణయం అనేది ఉదయానికి తీసుకుంటే ఆ నిర్ణయం సాయంత్రానికే మారిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. వీరు వీళ్ళు ఇంకొక విషయాన్ని చూస్తే వీళ్ళు ఎందుకు వెళుతుంటారో ఎందుకు వస్తుంటారో తెలియదన్నమాట. అంటే ఇలా ప్రయాణాలు సాగిస్తూనే ఉంటుంటారన్నమాట వీళ్ళు. అంటే అవసరం ఉన్న ప్రయాణాల కన్నా అవసరం లేకుండా కూడా వెళ్ళి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. ఒక విధంగా చెప్పాలంటే అంటే తన దగ్గర ఎందుకు ఏ విషయాలు చెప్పటానికి పనికిరానటువంటి వాళ్ళతో కూడా వీళ్ళు మాట పడే అవకాశాలు ఉన్నాయి. అన్ని రకాలుగా కాస్త ఇబ్బందిగానే ఉంటుంది వీళ్ళకి. శ్రద్ధగా ఉండటం మంచిది. వీళ్ళకి ఎక్కువగా ఈ తలకు సంబంధించినటువంటి అంటే అనవసరం అంటే దీన్ని టెన్షన్స్ అవ్వచ్చు, ఇంకొకటి ఇంకొకటి అలాగే కళ్ళకు సంబంధించి అలాగే కాస్త ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి వీళ్ళు. గొంతు ఇటువంటి సంబంధించినటువంటి వీలైతే గణపతి హోమాలు ఎక్కడ జరుగుతున్నా వెళ్ళండి, లేదంటే చక్కగా గణపతి హోమం చేయించండి. అలాగే రుద్రాభిషేకం మంచిది. వీలైతే శ్రీశైల క్షేత్రాన్ని కూడా ఒకసారి దర్శించటం మంచిది అన్నమాట. వీళ్ళు వీళ్ళకి చక్కగా యోగానిచ్చినటువంటి మాలధారణ ఏదంటే తామరమాల. దీన్ని ధరించిన వీళ్ళకి చక్కగా ఉంటుంది. ఇది ఇప్పుడు ఈ నక్షత్రాలు ఈ తులారాశికి సంబంధించి నక్షత్ర పాదాలు గల వ్యక్తులకి సాధారణంగా వర్తించినటువంటి విషయాలన్నమాట ఇది. అంటే రాశిని అనుసరించి మన పెద్దలు విజ్ఞులు ఇచ్చినటువంటి ఈ యొక్క సమాచారం మేరకు జరిగినటువంటిది. ఇంకా పూర్తి విషయాలు మీకు చక్కగా తెలుసుకోవాలనుకుంటే టైం, డేట్ ఆఫ్ బర్త్, చక్కగా మీ యొక్క జన్మస్థలం మీరు మెసేజ్ పెట్టినట్లయితే తప్పకుండా మీకు చక్కనైనటువంటి పరిష్కార సమాధానం అనేది వస్తుంది.
ఇందులో మిత్రులకి ఎటువంటి సందేహం లేదు. చక్కగా ప్రతి విషయాన్ని కూడా మీకు ఉచితంగానే ప్రతి సలహా అనేది, వివరణ అనేది తెలియచేయటం అనేది జరుగుతుందన్నమాట. మిత్రులు దయచేసి గ్రహించాలి ఈ విషయాన్ని. మీకు ఎటువంటి సందేహాలున్నా చక్కగా చక్కగా కామెంట్లో తెలియచేయగలరు. నమస్తే. మీ కిషోర్ బాబు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే.